షిబానీ కశ్యప్ బాలీవుడ్ చిత్ర పరిశ్రమలో పనిచేస్తున్న భారతీయ గాయని. ఆమె రియాలిటీ సింగింగ్ షో బాత్రూమ్ సింగర్కి న్యాయనిర్ణేతగా వ్యవహరించింది. All India Radio, Amul India యొక్క ఎయిర్ ఎఫ్ఎం ఛానల్ యొక్క సిగ్నేచర్ ట్యూన్ పాడటం ద్వారా కశ్యప్ కీర్తిని సాధించారు. కశ్యప్ ఎక్కువగా సూఫీ, పాశ్చాత్య సంగీతాన్ని కంపోజ్ చేస్తారు. రెండు వేల పన్నెండులో ఆమె పాకిస్తానీ సీరియల్ మొహబ్బత్ జై భర్మే కోసం టైటిల్ సాంగ్ని ఉర్దూ భాషలో పాడారు. ఇది పాకిస్తాన్, భారతదేశంలో పెద్ద విజయాన్ని సాధించింది. స్టార్ ప్లస్ టీవీ షో వీరాలో సంగీత మేఘా పాత్రలో ఆమె తొలిసారిగా నటించింది. భారతదేశంలోని ఢిల్లీలో జన్మించిన ఆమె ఢిల్లీ విశ్వవిద్యాలయం నుండి ఆంగ్ల సాహిత్యంలో పట్టభద్రురాలు. ఆమె పాశ్చాత్య, భారతీయ శాస్త్రీయ సంగీతంలో నైపుణ్యం కలిగి ఉంది. ఆమె ఢిల్లీలోని బ్లాక్ స్లేట్ బ్యాండ్లో సభ్యురాలు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆల్ ఇండియా రేడియో యొక్క ఎయిర్ ఎఫ్ఎం యొక్క సిగ్నేచర్ ట్యూన్ కశ్యప్ స్వరంలో ప్రారంభించబడింది. ఆమె దూరదర్శన్లో అమూల్ ఇండియా, సుబహ్ సవేరే షో కోసం అడ్వర్టైజ్మెంట్ జింగిల్స్ కంపోజ్ చేసింది. ఆమె తన తొలి పాప్ ఆల్బమ్ హో గయి హై మొహబ్బత్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తో జాతీయ ఖ్యాతిని పొందింది. దీనికోసం ఆమె ఛానల్ వి అవార్డును గెలుచుకుంది. కజకిస్తాన్లో జరిగిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వార్షిక అంతర్జాతీయ సంగీత ఉత్సవం అజియా డౌసీలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడానికి ఆమె ఎంపికైంది. రెండు వేలులో ఆమె నాగమగి అనే సూఫీ ఆల్బంను విడుదల చేసింది. కశ్యప్ నిచిరెన్ బౌద్ధమతం యొక్క అనుచరురాలు. ఆమె ఇలా చెప్పింది, నేను బౌద్ధమతాన్ని ఆచరిస్తున్నాను. నేను రెండు సంవత్సరాల క్రితం జపం చేశాను. విప్లవం తనలోనే ప్రారంభమవుతుందని నా విశ్వాసం నాకు బోధిస్తుంది. మిమ్మల్ని మీరు మార్చుకున్నప్పుడు మీ చుట్టూ ఉన్న విషయాలు కూడా మారతాయి. ఈ తత్వశాస్త్రం నా జీవితాన్ని మెరుగుపరిచింది, నాకు అందించింది మంచి వ్యక్తిగా ఉండే అవకాశం. ఆమె ప్రపంచవ్యాప్తంగా లైవ్ షోలు చేసింది. రెండు వేల మూడులో హిందీ చిత్రం వైసా భీ హోతా హై పార్ట్ రెండు కోసం ఆమె తన మొదటి సినిమా పాట సజ్నా ఆ బీజా ను కంపోజ్ చేసి పాడింది. ఆమె జిందా రెండు వేల ఆరు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, రెండు వేల ఏడు చిత్రాలకు పాడింది. శాన్ ఫ్రాన్సిస్కోలో జరిగిన రెండు వేల ఐదు సంగీత అవార్డ్స్లో ఆమె నజకత్ ఆల్బంకు బెస్ట్ ఫిమేల్ పాప్ సింగర్ అవార్డును గెలుచుకుంది. ఆమె సోనీ ఎంటర్టైన్మెంట్ టెలివిజన్లో టెలివిజన్ సీరియల్ అకేలా కోసం టైటిల్ ట్రాక్ను కంపోజ్ చేసి పాడింది. సహారా ఫిల్మీ ఛానెల్లో బాత్రూమ్ సింగర్ అనే సింగింగ్ షోకి న్యాయనిర్ణేతలలో ఒకరు. రెండు వేల పన్నెండులో ఆమె ఉర్దూ భాషలో పాకిస్తానీ సీరియల్ మొహబ్బత్ జై భర్మే కోసం టైటిల్ సాంగ్ పాడింది. ఇది పాకిస్తాన్లో పెద్ద విజయాన్ని సాధించింది. కశ్యప్ ఇరవై తొమ్మిది మంది ఇతర స్వతంత్ర, ప్రధాన స్రవంతి కళాకారులతో పాటు హంగామా డిజిటల్ మీడియా యొక్క కొత్త స్వతంత్ర సంగీత వెంచర్ ఆర్టిస్ట్ అలౌడ్ డాట్ కామ్లో భాగంగా ఎంపిక చేయబడ్డారు.
కశ్యప్ ప్రకారం, ఇది కళాకారులకు వారి వ్యక్తిగత స్థలాన్ని, ప్లాట్ఫారంను ఇస్తుంది కాబట్టి ఇది గొప్ప సైట్. ఇది గొప్ప ఆదాయ అవకాశం కూడా, ఎందుకంటే ఈ పాటలు అందుబాటులో లేనందున ప్రజలు ఈ పాటలను పైరేట్ చేయలేరు. మార్కెట్. ఈ విధంగా మనం పైరసీతో పోరాడవచ్చు, మా సరైన ఆదాయాన్ని పొందవచ్చు. ఒకటి ఆగస్టు రెండు వేల పన్నెండున అవినీతికి వ్యతిరేకంగా భారతదేశం చేస్తున్న పోరాటంలో పాల్గొనేందుకు ఆమె ముంబై నుండి జంతర్ మంతర్, ఢిల్లీకి ప్రయాణించారు. అవినీతికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమానికి మద్దతుగా నిలిచిన వేలాది మంది భారత పౌరుల ముందు ఆమె అన్నా హజారే దీప్ హమారే పాటను అందించారు. జూలై ఆరు రెండు వేల పద్నాలుగున ఆమె మే రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన భారతీయ రాజకీయ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ సభ్యురాలిగా చేరారు. ఈ సంఘటనను ఆమె ట్విట్టర్లో కూడా ప్రకటించింది. ఆమె my free spirit అనే ఆల్బంను కూడా విడుదల చేసింది. ఇందులో రీమిక్స్ పాటను నకుల్ శౌరీ నిర్మించారు, సోను నిగం ప్రారంభించారు. రణ్వీర్ the martial రెండు వేల పదిహేను లో కశ్యప్ పాడిన ప్రత్యేక సంఖ్య. ఆమె సినిమాలో కూడా నటించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆమె మేరే పాస్ బాప్ హై చిత్రం కోసం గాయకుడు, స్వరకర్త వరుణ్ అహుజాతో కలిసి గ్యాంగ్స్టర్ నేపథ్య పాట బచ్కేతు చల్నారే పాడింది. సినిమా సంవత్సరం సినిమా పాట భాష గమనికలు. రెండు వేల మూడు వైసా బీ హోతా హై పార్ట్ రెండు సగ్నా ఆ బీజా హిందీ. రెండు వేల మూడు వైసా బీ హోతా హై పార్ట్ రెండు తుమ్ బస్ తుమ్ హిందీ. రెండు వేల మూడు వైసా బీ హోతా హై పార్ట్ రెండు ప్రేమ్ దాన్ హిందీ. రెండు వేల ఐదు మిస్టర్ యా మిస్ జీనా హైతో జీనా హై హిందీ. రెండు వేల ఐదు మిస్టర్ యా మిస్ ఫకర్ హై ముజే హిందీ. రెండు వేల ఐదు మిస్టర్ యా మిస్ కామ్సిన్ కాలీ దిల్ కి గలీ హిందీ. రెండు వేల ఆరు జిందా జిందా హూన్ మెయిన్ హిందీ. రెండు వేల ఆరు జిందా క్యా మియన్ జిందా హూ హిందీ. రెండు వేల ఆరు జిందా ఏ హై మేరీ కహానీ హిందీ సంగీత స్వరకర్త మాత్రమే. రెండు సున్నా సున్నా ఏడు ఒకటి తొమ్మిది ఏడు ఒకటి రెండు వేల ఏడు చిత్రం సెహ్లేంగే హమ్ సారే సీతం హిందీ. రెండు వేల ఏడు the great Indian butterfly కెహ్లే కెహ్లే Dil say Hindi. రెండు వేల ఏడు the great Indian butterfly Thodi Thodi Sanjh Hindi. రెండు వేల ఎనిమిది సిర్ఫ్ లైఫ్ పీచే పీచే హిందీ. రెండు వేల ఎనిమిది ఆదివారం కష్మాకాష్ హిందీ. రెండు వేల ఎనిమిది మహారథి కౌన్ హై యహా మహారథి హిందీ. రెండు వేల ఎనిమిది వుడ్స్టాక్ విల్లా ధోకా డేగా హిందీ. రెండు వేల ఎనిమిది వుడ్స్టాక్ విల్లా రాక్ హో జాతూ హిందీ. రెండు వేల పదకొండు బిండి బజార్ ఇంక్ తాన్ కే సీనా హిందీ. రెండు వేల పన్నెండు డైరీ ఆఫ్ ఏ బట్టర్ఫ్లై హంగామా హో గయా హిందీ. రెండు వేల పద్నాలుగు ప్రధాన ఔర్ మిస్టర్ రైట్ ఖుదా ఖైర్ హిందీ. రెండు వేల పద్నాలుగు గుర్తింపు కార్డు సన్నాట హిందీ.